మనకు లభించిన గొప్ప వరం స్నేహం. సృష్టిలో ఒక్క స్నేహం తప్ప మిగిలిన అన్ని బంధాలను దేవుడే సృష్టిస్తాడు. కేవలం స్నేహితులను ఎంపిక చేసుకునే అవకాశం మాత్రం ఆయన మనకే ఇచ్చాడు. మంచి స్నేహానికి ఎలాంటి భేషజాలు, ఎల్లలు ఉండవు. కోపతాపాలు, అలకలు, అసూయలు తలెత్తవు. ఒకవేళ ఏర్పడినా అవి అద్దం మీద ఆవగింజల్లాంటివి. ఎంత త్వరగా వస్తాయో అంత త్వరగా జారిపోతాయి. ఎవరైనా ఒక స్నేహితుడు మోసం చేస్తే మొత్తం స్నేహాన్ని తప్పు పట్టకూడదు. స్నేహం చేసేటప్పుడే ఆ వ్యక్తి తాలూకు ఒప్పుల్ని, తప్పుల్ని రెండింటినీ స్వీకరించాలి. జీవితాన్ని పుస్తకంగా భావిస్తే అందులో తప్పు అనేది ఒక పేజీ మాత్రమే. కానీ బంధాలు మాత్రం పుస్తకం నిండా ఉంటాయి. అవసరమనుకుంటే ఆ ఒక్క పేజీని చించేయొచ్చు. కానీ మొత్తం పుస్తకాన్ని విసిరికొట్టకూడదు. జీవితం మనకు ఎన్నో బంధాలను అందిస్తుంది. కానీ వాటిని కాపాడుకునే బాధ్యతను మాత్రం మన చేతుల్లోనే పెడుతుంది. బంధాలు అద్దాల్లాంటివి. ఒక్కసారి పగిలితే తిరిగి అతుక్కోవు. అందుకే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. తప్పులు చేయడం మానవ సహజం అంటుంటారు. అలాంటి సందర్భాల్లో కొన్ని స్నేహితులు మన స్నేహితులు హర్ట్ అవుతూ ఉంటారు. విషయం చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా రెండు అక్షరాలు సారీ చెప్పేస్తే అటు బంధం వీడిపోకుండా ఉంటుంది. ఇటు మనసులోని భారమూ దిగినట్టవుతుంది. పొరపాటు చేసినప్పుడు ఎదుటివారిని క్షమాపణ అడగటమే కాదు, వారు క్షమాపణ చెప్పినప్పుడు మన్నించగలిగే మనస్తత్వమూ ఉండాలి. వాళ్ళ తప్పులను క్షమించడం వాళ్ళకెంత అవసరమో మనకూ అంతే అవసరం. లేకపోతే ఆ వివాదానికి సంబంధించిన ఆలోచనలు మన మనసులోనే నాటుకుపోతాయి. తీవ్రంగా బాధిస్తాయి. స్నేహితులు తప్పు చేసినప్పుడు వారేం చెప్పదలుచుకున్నారో ఒకసారి పూర్తిగా వినండి. వారు చెప్పే కారణాలు నిజాయితీగా అనిపిస్తే మనసారా క్షమించండి. స్నేహానికి మూలం నమ్మకమే. స్నేహితుల రహస్యాలను గౌరవంతో కాపాడాలి. వారి నమ్మకాన్ని దెబ్బతీయకూడదు. మిమ్మల్ని నమ్మి తన వ్యక్తిగత విషయాలను పంచుకుంటున్నాడంటే మీరంటే వారికి ఎంత నమ్మకమో అర్థం చేసుకోవాలి. వాటిని స్వలాభం కోసమో, వారిని కించపరిచేందుకో ఉపయోగిస్తే ఓ స్నేహితుడిగా మీరు విఫలమైనట్టే. సవాళ్లు ఎదురైన సమయాల్లో మీ స్నేహితులకు అండగా ఉండండి. వారికి ఆపద వస్తే మద్దతు ఇవ్వడానికి ఎల్లప్పుడూ మీరు ముందుంటారనే నమ్మకాన్ని కలిగించండి. కష్ట సమయాల్లో మీరు చూపించే చొరవ వారి సగం సమస్యను పరిష్కరిస్తుందని గుర్తుంచుకోండి. ఇది మీ స్నేహబంధాన్ని 10 కాలాల పాటు పదిలంగా ఉంచేందుకు తోడ్పడుతుంది. విడిపోయి ఏళ్లు గడిచినా స్నేహితుల మధ్య ప్రేమ ఎంతమాత్రం చెక్కు చెదరదనడానికి కృష్ణ కుచేలుల స్నేహమే గొప్ప ఉదాహరణ. ముల్లోకాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు నిరుపేద అయిన కుచేలుడికి బాల్యమిత్రుడు. నిస్సహాయ పరిస్థితుల్లో భార్య సలహాతో సాయం అడగడానికి వచ్చిన స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటాడు కృష్ణుడు. అడగకుండానే అతని పేదరికాన్ని పోగొడతాడు. స్నేహానికి బీద గొప్ప తారతమ్యాలు అడ్డు రాకూడదని ప్రపంచానికి చాటుతాడు. సజ్జనులతో చేసే స్నేహం మంచి గంధం చెక్కలా కడవరకూ సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. నువ్వేంటో తెలియాలంటే నీ స్నేహితులను చూడాలి. నేనేంటో తెలియాలంటే నువ్వు నేనై పుట్టాలి అన్నది మంచి స్నేహానికి నిర్వచనం. ఆప్తమిత్రుల చెంతనుండే అపారమైన నిధి ఉన్నట్టే. స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.